హలో అండి. హాయ్. గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు? తప్పకుండా నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకంటే చిన్న వయసు వాళ్ళ అవనివ్వండి, పెద్ద వయసు వాళ్ళు అవనివ్వండి. సో, తప్పకుండా నాకైతే షేర్ చేయండి. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏంటి? ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే షేర్ చేయండి. నేను కూడా ఏమన్నా సలహా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ చిన్న లైఫ్‌లో నేను చాలా చూసానండి నా లైఫ్‌లో. మీ అందరికీ కూడా ఒక ఇన్‌స్పిరేషన్ లానే అనుకుంటాను నేనైతే. చాలామంది నాకు చెప్తారు, పెద్ద ఇన్‌స్పిరేషన్ అండి మీరు అని చెప్పి. So, really I'm so, so happy ఇంత మంచి ఫ్యామిలీ నాకొచ్చినందుకు యూట్యూబ్‌లో. నాకిప్పటికి కూడా ఒక మంచి హెల్ప్‌ఫుల్‌గా ఉంటుందండి యూట్యూబ్ అయితే. నేను స్టార్ట్ చేసి ఒక 5 ఇయర్స్ అయిపోయింది. సో, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫుడ్ పెడుతుందనమాట యూట్యూబ్ నాకు. సో, అది మీ అందరూ చూడటం వల్లే ఆ వీడియోస్‌కి మంచి మంచిగా లైక్స్ రావడం వల్ల, షేర్స్ రావడం వల్ల, వ్యూస్ రావడం వల్ల సో, మంచిగా ఉందండి. ఇక ముందు గూడా మంచిగా తీసుకెళ్తారని అనుకుంటున్నాను. ఇంతకుముందు నెగటివిటీ చాలా వచ్చేది. సో, ఇప్పుడసలు నెగటివిటీ లేదండి. చాలా చాలా బావుందనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంతకుముందు నెగెటివ్ దాని మీద కూడా వీడియోస్ అవి తీసేదాన్ని. ఇంకిప్పుడు అదేం లేదండి. ప్రశాంతంగా, పీస్‌ఫుల్‌గా ఉన్నారందరూ. అందరూ ఏమనుకుంటున్నారంటే, ఇంతకుముందు మేము తిట్టుకునే వాళ్ళం మిమ్మల్ని. ఇప్పుడు మీరే మాకు ఇన్‌స్పిరేషన్‌లాగా అనిపిస్తున్నారని చెప్పి అంటున్నారనమాట. ఇంకిక్కడ యోమిక చూడండి ఎలా చేస్తుందో. నేను గనక ఎక్కడికైనా ఎళ్తున్నాము, మేమందరం రెడీ అవుతున్నామంటే, ఇంగ నా చుట్టూనే తిరుగుతా ఉంటదండి యోమిక. ఇంకేం లేదనమాట. ఇంక నా పక్కనే ఉంటది. తనకు కూడా makeup ఏయమని అడుగుతదండి. makeup అంటే యోమికకి చాలా ఇష్టం. ఎంతైనా ఆడపిల్ల కదండీ యోమిక. లిప్‌స్టిక్ ఏయమని అడుగుతది, ఫేస్‌కి క్రీమ్ రాయమని అడుగుతది. సో, ఇట్లా బోలెడు బోలెడు అడుగుతా ఉంటదనమాట. ఈరోజు మేము ముగ్గురం కలిసి బయటికెళ్తున్నామండి. సో, మనం ఎప్పుడూ జిడ్డు మొఖాలేసుకొని ఉంటే ఏం బావుంటది చెప్పండి బయటికెళ్ళినప్పుడు గూడాను. సో, అందుకే ఈరోజు ఒక చిన్న లైట్ makeup అయితే ఏస్తున్నాను చూడండి. మీకు కూడా హెల్ప్‌ఫుల్ అవుతుంది. అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, మీరెట్లా రెడీ అవుతారు? అసలు ఏం ప్రొడక్ట్ యూజ్ చేస్తారు? హెయిర్‌కైనా, స్కిన్‌కైనా గానీ చాలామంది అడుగుతా ఉంటారండి. సో, మీ అందరికి కూడా హెల్ప్‌ఫుల్ అవుతుంది. అది కాక ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ కూడా మీతో షేర్ చేస్తాను. సో, వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిర్రర్ వచ్చేసి ఇక్కడ సంతలో తెచ్చుకున్నానండి. మా ఇంటి దగ్గర సంత పెడతారు సాటర్‌డే, సాటర్‌డే. సో, అక్కడ సంతలో అన్నీ దొరుకుతాయన్నమాట. మన ఇంట్లోకి సంబంధించినవన్నీ. ఎప్పటినుంచో అనుకున్నా, ఇంట్లో పెద్ద మిర్రర్ ఉందండి. వాల్‌కి పెద్ద మిర్రర్ ఉంది. సో, ఆ మిర్రర్ దగ్గరికెళ్ళి నిలబడి చేసుకోవడం కంటే చక్కగా ఇలా కూర్చొని చేసుకుంటే నా జుట్టు ఆరిపోతా ఉంటది. చక్కగా మిర్రర్‌లో నేను makeup చేసుకున్నట్టు ఉంటది. makeup అంటే ఓ పెద్ద ఇది makeup అనుకోకండి. ఒక చిన్న సన్నటి లైట్ makeup అనమాట. చూడండి, నచ్చితే మీరు కూడా ఫాలో అయిపోండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీరు ఆ ఇంపార్టెంట్ మ్యాటర్ అనేది తెలుసుకోగలరు. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి హెయిర్ అనేది మంచిగా వాష్ చేసుకున్నానండి. అలాగా ఈసారి నేను కొత్త షాంపూ ట్రై చేశా అనమాట. నైల్ షాంపూ ట్రై చేశాను. సో, ఈరోజు ఇక్కడ బ్లింకిట్‌లో మనకి హైదరాబాద్‌లో ఏందంటే కొంచెం రేట్లు ఎక్కువే ఉంటాయండి. కొన్నిసార్లు ఆఫర్‌లుంటాయన్నమాట. ఆ ఆఫర్‌లనేవి మనం యూజ్ చేసుకుంటా ఉండాలి. సో, ఒక్కొక్కసారి రేట్లు బాగుంటాయి. ఎప్పుడూ ఉండవు ఆఫర్‌లు. ఎప్పుడో ఒకసారి మాత్రమే ఉంటాయండి. ఇక్కడ బ్లింకిట్ అని, జెప్టో అని హైదరాబాద్‌లో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తాయన్నమాట ఇవన్నీ. మిగిలిన వాళ్ళకి పెద్దగా తెలియకపోవచ్చు. మిగిలిన వాళ్ళకి బిగ్ బాస్కెట్ తెలుసు బాగా. సో, బ్లింకిట్, ఈ జెప్టో అనేదేంటంటే హైదరాబాద్‌లో మనకి ఆన్‌లైన్ గ్రోసరీస్ యాప్స్ అనమాట. మనం ఆర్డర్ చేసుకున్న 10-15 మినిట్స్‌లో మనకన్నీ వచ్చేస్తాయి. సో, అట్లాగే ఈరోజు షాంపూ అయిపోతే షాంపూ ఆర్డర్ చేశాను. ఇంతకుముందు మమాఎర్త్ యూజ్ చేశానండి. సో, ఈసారి చేంజ్ చేద్దామని అనుకుంటున్నా అనమాట. అలా చేంజ్ చేశాను. బాగా అనిపించింది. హెయిర్ కూడా బానే ఉందండి. అంటే నేను తీసుకున్న నైల్ షాంపూ వచ్చేసి ఏంటి అంటే హెయిర్ సిల్కీగా, స్మూత్‌గా, బౌన్సీగా చేయడానికి యూజ్ అవుతుంది. సో, అట్లాగా మంచిగా హెడ్ బాత్ చేశాను. ఇంకిక్కడ జుట్టు ఆరబెట్టుకుంటా ప్రశాంతంగా makeup చేసుకుంటున్నానండి. ఇలా ప్రశాంతంగా ఉండడం అంటే నాకు చాలా ఇష్టమండి. గొడవలు, బెంగలు, బాధలు, సో, ఇవన్నీ కామన్ అనమాట మన లైఫ్‌లో. మన లైఫ్ స్టైల్‌లో ఎవరి లైఫ్‌లో అయినా గానీ గొడవలు, బాధలు ఇవన్నీ లేకపోతే అదసలు జీవితమే కాదండి. సో, అవన్నీ అధిగమించుకుంటా వెళ్ళిపోవాలనమాట మనం. సో, అలా అని చెప్పి ఎప్పుడు బాధపడతా కూర్చుంటే మనం అసలు ఏం చేయలేమండి. ప్రశాంతంగా ఉండాలి. సో, ఫస్ట్ ఫేస్‌కి makeup అంటే ఏం లేదండి. మాయిశ్చరైజర్ అప్లై చేశాను. తర్వాత లాక్మే ప్రైమర్ అప్లై చేశాను. తర్వాతొచ్చేసి మామాఎర్త్ ఫౌండేషన్ అప్లై చేశానండి అంతే. నేనైతే ఇంక makeup లో ఇంక ఫేస్‌కి ఏం అప్లై చేయను. చాలా సింపుల్ ఉంటదండి నా దగ్గర makeup అయితే. నేను మీకు ముందే చెప్పాను గదా! చాలా చాలా సింపుల్ ఉంటది అని జెప్పి. సో, ఒక్కొక్కసారి నా ఫేస్ ఏంటి అంటే నిద్ర నిద్ర గనక సరిగ్గా పోలేదనుకోండి బొద్దుగుంటదండి. సో, నిద్ర గనక బాగా పోయాననుకోండి మంచిగా ఒక స్లిమ్ స్లిమ్ లుక్ లాగా అనిపిస్తదనమాట. సో, ఆ రోజు నైట్ నిద్ర సరిగ్గా పోలేదు. ఫేస్ చూడండి ఎంతలా ఉందో అసలు. సో, ఒక్కొక్కసారి అలా అనిపిస్తది. బట్ makeup అంతా వేసిన తర్వాత చాలా బాగా అనిపించింది. మీకు కూడా చూపిస్తాను చూడండి తర్వాత. చాలా బావుంటుంది. ఈరోజు హెయిర్ కూడా స్ట్రెయిటనింగ్ చేస్తున్నాను చూడండి. సో, ఇదొచ్చేసి మమాఎర్త్ వాళ్ళది క్యారినేషన్ న్యూడ్ లిప్‌స్టిక్ అండి. కారినేషన్ అంటారు దాన్ని. సో, అది ఇంతకుముందు మన ఛానల్లో కూడా చూపిచ్చాము ఈ ప్రోడక్ట్ అనేది. సో, ఎప్పుడు మీలో ఎవరైనా అంటే అడుగుతా ఉంటారు కదా! బొమ్మకు కూడా ఏమని ఇచ్చింది చూడండి లిప్‌స్టిక్. సో, చాలా బాగుందండి. ఈ లిప్‌స్టిక్ షేడ్ నాకు బాగా నచ్చిందనమాట. సో, అందుకే షేర్ చేశాను మీకు కూడా.
<chuckles> ఏదైనా లిప్‌స్టిక్ ఏయకపోతే అసలు లుక్ అనేది రాదు కదా! నిజంగా. సో, నేను ఆ తర్వాత అప్లై చేసేది ఏందో చూడండి మీరు. సో, నేనొచ్చేసి Sravs beauty వాళ్ళది ఐ షాడో ప్యాలెట్ అని దొరుకుతదండి మనకి. ఆన్‌లైన్‌లో దొరుకుతది. చాలా షాడోస్ ఉంటాయి. ఒక 9 షాడోస్ ఉంటాయన్నమాట. చాలా బావుంటాయండి. మన ఫేస్‌కి మంచి లుక్ ఇస్తదసలు. నేను మొత్తం గూడా అన్నీ గూడా షేర్ చేస్తున్నాను. ఇన్‌కేస్ మీరు కొనుక్కోవాలనుకుంటే అమెజాన్‌లోకెళ్ళి కొనుక్కోవచ్చు. నేనైతే లింక్స్ ఏం ప్రొవైడ్ చేయట్లేదండి. ఎందుకంటే ఇది నాకేం ప్రమోషనల్ వీడియో అలాంటిదేం కాదనమాట. అందుకే నేను నేరుగా షేర్ చేసేస్తున్నాను. ఇది, ఇది అని చెప్పి. సో, చూడండి ఒకసారి. ఈ నోస్ మీద, ఐస్ మీద ఒక చిన్న షైనింగ్ అంటే మనకి మూవీస్‌లో వాళ్ళ ఫేసెస్ ఎలాగా షైన్ షైన్ ఉంటాయి. సో, అట్లాగా షైన్ రావడానికి మన ముక్కు అనేది మంచి షార్ప్‌గా కనిపించడానికి చాలా చాలా బావుంటుందండి. ఇది చీక్స్ దగ్గర మీకు కొంచెం న్యాచురల్ లుక్ అనేది రావడానికి. చూసారా? నేనింకా ఫేస్‌కి ఎలాంటి పౌడర్ ఏం అప్లై చేయలేదండి. పౌడర్ నేనసలు అప్లై చేయట్లేదు. ఈ మధ్య కాలంలో ఇంతకుముందు makeup గురించి తెలియక పౌడర్ అప్లై చేసేదాన్ని. సో, makeup గురించి ఎప్పుడైతే తెలిసిందో ఇంక అప్పటి నుంచి నేను పౌడరే అప్లై చేయట్లేదండి. చూసారా? బావుంది కదా! చాలా న్యాచురల్ లుక్ ఉంటదండి. చాలా బావుంటదసలకి ఫేస్ కానీ, ఫేస్‌లో గ్లో గాని సూపరుంటది. ఫైన్ ఇంకా పెండింగ్ వచ్చేసి hair straightening ఒకటి పెండింగ్ ఉంది. అది కూడా షేర్ చేసేస్తాను చూడండి. ఎంత బావుంటదంటే నా ఫేస్ అయితే షైన్ అయ్యి మెరుస్తా ఉంటది చూడండి ఒకసారి. అంటే నాకు makeup ఏసుకోవడం మరీ అంత ఎక్కువైతే రాదు గానీ, జస్ట్ సింపుల్‌గా అయితే చాలా బాగా ఏసుకుంటానండి. సింపుల్‌గా అంటే makeup ఏసామా లేదా అన్నట్టు కూడా అనిపించదనమాట అవతలోళ్ళకి. సో, అలా ఉంటది. చూసారు కదా! ఫేస్ చూసారా ఎంత షైనింగ్ ఉందో? సో, లాస్టు నేనైతే ఐ లైనర్ కూడా పెట్టుకోనండి. ఎందుకో నాకెందుకో సెట్ అవ్వదన్నట్టు అనిపిస్తదనమాట eye liner. So, in case professionals ఎవరైనా makeup చేస్తే ఏమన్నా సెట్ అవుద్దో లేదో తెలీదు గానీ, నాకెందుకో అలా అనిపిస్తది. ఇక్కడొచ్చేసి ఇంకా మస్కారా మాత్రం కంపల్సరీ పెట్టుకుంటానండి. నాకు చాలా ఇష్టం అనమాట మస్కారా అంటే అసలు. చాలా బావుంటదండి మస్కారా. I looks అనేవి చాలా బావుంటది. సో, ఇదొచ్చేసి కాటన్ డ్రెస్ అండి. మంచిగా సింపుల్‌గా ఉంటదనమాట. బయటకెక్కడికన్నా సింపుల్‌గా అలా వేసుకొనెళ్ళడానికి చాలా చాలా బావుంటుందండి. నేనొచ్చేసి హెయిర్ స్ట్రైటనింగ్‌కి ఫిలిప్స్ మామూలుగా బ్రష్ టైప్ హెయిర్ స్ట్రైట్నర్ ఉంటది చూసారా? సో, నేనైతే అది యూజ్ చేస్తానండి. అంటే చాలా ఈజీ ఉంటది. నార్మల్ హెయిర్ స్ట్రైట్నర్‌తో మనము సెల్ఫ్‌గా చేసుకోవాలంటే చాలా కష్టపడాలండి. మేబీ ఎక్స్‌పీరియన్స్ ఉన్నవాళ్ళు చేసుకోగలరు గానీ, నేనైతే చేసుకోలేనండి. ఎందుకంటే నేను చాలా ట్రై చేశాననమాట. సో, అందుకు నేనైతే అస్సలు చేసుకోలేను. సో, నాది యాక్చువల్లీ కర్లీ హెయిర్ మీ అందరికి గూడా తెలిసిందే. సో, అక్కడ క్లియర్‌గా మీకు కనిపిస్తుంది కదా నా కర్లీ హెయిర్.
నేను మళ్ళీ హెయిర్ స్ట్రైట్నర్ చేపిద్దాం అనుకున్నానండి. అంటే నార్మల్‌గా permanent hair straightener. So, ఇక్కడ కర్లీ చూపించాను చూడండి. కర్లీ కూడా బానే ఉంటది. కాకపోతే ఏందంటే సిల్కీ ఉన్నంత ఇదిగా ఉండదనమాట కర్లీ. సో, నేనిప్పుడు సిల్కీ చేస్తాను. ఆఫ్టర్ వేరియేషన్ గూడా చూపిస్తాను చూడండి. మనం దీంతో పాటు ఒక టాపిక్ కూడా మాట్లాడుకుందాము. చాలామంది అడుగుతున్నారు పెళ్ళెప్పుడు చేసుకుంటారు? కొంతమంది నాకు కామెంట్స్ కూడా పెడతారు. మీకిష్టమైతే మేము మిమ్మల్ని పెళ్లి చేసుకుంటామని. నేను నవ్వి గమ్ముగూరుకుంటానండి అలా కామెంట్స్ పెట్టేవాళ్ళని. సో, అది గాక ఏంటి అంటే ఊర్లో ఉంటాం గదా! ఊర్లో చుట్టుపక్కల వాళ్ళు కూడా అడుగుతా ఉంటారు. పెళ్లి చేయరా మీ అమ్మాయికి పెళ్లి గదా! చిన్నపిల్ల గదా! అది ఇది అని చెప్పి. సో, పెళ్లి ప్రపోజల్స్ కూడా వస్తున్నాయండి. సో, యాక్చువల్లీ మనం ఉన్నామంటే ఊర్లో కంపల్సరీగా ఆడపిల్లున్నారు అంటే అది కంపల్సరీగా వస్తా ఉంటది. ఈ రోజుల్లో అందరి లైఫ్‌లో ఒకలాగా ఉండాలని కాదు. సో, ఎవరికి తగ్గ వాళ్ళు వాళ్ళకి మ్యాచెస్ అనేవి దొరుకుతా ఉంటాయి గదా! సో, అట్లాగా పెళ్లి మ్యాచెస్ కూడా వస్తున్నాయండి. ఇంకా నన్ను చాలామంది అడుగుతున్నారు. కామెంట్స్‌లో గూడా అడుగుతారు. మీరు మళ్ళీ పెళ్లి చేసుకోరా? మీ లైఫ్‌ని మళ్ళీ లీడ్ చేయరా? మీకు హ్యాపీగా ఉంటది మళ్ళీ పెళ్లి చేసుకోండి. మీకేం తక్కువ? మంచిగా బావుంటారు. సో, సంథింగ్ ఇవన్నీ గూడా అడుగుతా ఉంటారండి చాలా మంది గూడాను. సో, పెళ్లి గురించయితే ధ్యాస లేదనమాట. ఇన్ కేస్ ఏదన్నా ఉంటే మీతోనే ఫస్ట్ నేను షేర్ చేస్తాను షూర్‌గా. ప్రెజెంట్ అయితే అలాంటి ధ్యాసలేం మాకు లేవండి. నాకున్న ధ్యాస ఒకటే ఉంటదనమాట. ఎప్పుడు గూడాను కిడ్స్ గురించి ఉంటదండి ఎక్కువ. ఎందుకంటే ఒకసారి పెళ్లయిపోయి పిల్లలు పుట్టిన తర్వాత ఇలా వాళ్ళ మీదకే ఎళ్ళిపోతుందండి మన ధ్యాస అనేది. ఇంక దేని మీద ఉండదనమాట ధ్యాస. అంటే చాలా అపోహలండి. పిల్లల పరిస్థితేంటి? అసలు మనం బయట చాలా జూస్తున్నాము. అమ్మో బాబోయ్! ఇవన్నీ జూస్తుంటే అసలెలా ఉంటదంటే, ఎందుకు ఈ లైఫ్‌లో ప్రశాంతంగా ఉంటే పోలేదా? ఈ తలకాయ నొప్పులన్నీ మనకు అవసరం అన్నట్టు అనిపిస్తది నిజం జెప్పాలి అంటే. సో, నాతో ఇలాంటి లైఫ్ చాలామంది అనుభవిస్తా ఉండుంటారండి. నేను ప్రత్యేకంగా జెప్పాల్సిన పని లేదనమాట ఇలాంటి జీవితాల గురించి. సో, అలా అని జెప్పి అదొకటే ఆప్షన్ అని గూడా నేను జెప్పనండి. పెళ్ళొకటే ఆప్షన్ అని గూడా నేను జెప్పననమాట. సో, మీ లైఫ్‌ని ఫస్ట్ మీరు లీడ్ చేయండి. మీరు సొంతగా డబ్బు సంపాదించడం స్టార్ట్ చేయండి మంచి పద్ధతిలో. కష్టపడండి. మీరు సొంతగా మీ కాళ్ళ మీద నిలబడండి. అంటే పెళ్ళయ్యి వాడి మీద డిపెండ్ అవ్వడం కంటే, మీ కాళ్ళ మీద మీరు ఫస్ట్ నిలబడడం బెస్ట్ కదా! రేపటి రోజున వాడు వదిలేసాడనుకోండి, ఏదన్నా ఒకటయ్యి అప్పుడు కూడా ఒంటరైపోయారనుకోండి, అప్పుడు పరిస్థితేంటి? అంటే ఎప్పుడు కూడా ఒకళ్ళ మీద ఆధారపడడం నేర్చుకోకండి. సొంతంగా ఉండడం ట్రై చేయండి. సొంతంగా ఎప్పుడైతే ఉంటారో ఏదైనా ఒక పరిస్థితొచ్చినప్పుడు భయపడరనమాట. ఇదే కాదండి, ఎవరి మీద కూడాను ఆధారపడకండి. మనం ఎప్పుడైతే ఒకళ్ళ మీద బర్డెన్ అయిపోతా ఉంటామో వాళ్ళేమనుకుంటారంటే, మనల్ని భారంగా ఫీల్ అవుతారండి. అంటే చేసుకున్నోళ్ళకి తప్పదు గానీ, మిగిలిన వాళ్ళందరికీ కూడా భారంగా ఫీల్ అవుతాం. అంటే ఫస్ట్ marriage వేరు, Second marriage వేరు కదండీ. ఫస్ట్ marriage అంటే <smacks lips> అదసలు వేరు. ఆ లైఫ్ వేరనమాట. Second marriage అంటే ఆ లైఫ్ చాలా డిఫరెంట్ అండి. సో, దాని గురించి మనము ఒక 100 నుంచి 1000 సార్లు ఆలోచించాలి. 1,00,000 సార్లు ఆలోచించినా కూడా తప్పు లేదనమాట. సో, ఏది చేయాలన్నా, ఏది చెందాలన్నా గానీ కొంచెం ఎక్కువగా టైం తీసుకొని ఆలోచించడం మంచిదని నా ఒపీనియన్. మీరేమంటారు చెప్పండి దీని గురించి? మీ ఒపీనియన్ ఏందో గూడా చెప్పండి నాకు. సో, ఫైనల్లీ నేనైతే హెయిర్ స్ట్రైట్నర్ చేసేసాను చూడండి. సో, ఎంతైనా హెయిర్ స్ట్రైట్నర్ వేరండి. మన ఫేస్ అనేది ఎంత షైనింగ్ వస్తదంటే అసలు చూసారా? అంటే నేను మరీ అంత బాగా హెవీగా చేయలేదులెండి. జస్ట్ సింపుల్‌గా నా హెయిర్‌కి తగ్గట్టయితే చేశాను. హెయిర్ వాల్యూమ్ కూడా ఉంది చూసారా? అంటే నా హెయిర్ ఇప్పుడు పెరిగింది. పెరగడం అంటే ఒత్తుగా వచ్చిందండి. చాలామంది అంటారు మీది కర్లీ ఉండడం వల్ల ఒత్తుగా వచ్చిందని చెప్పి. ఇప్పుడు సిల్కీ చేశాను చూడండి. అయినా కూడా మంచిగా ఒత్తుగా ఉంది. సో, నాకిలా ఒత్తుగా ఉండడం అంటే ఇష్టమండి మంచిగా. ఈ మధ్య కొంచెం కేర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల జుట్టు బానే అనిపిస్తుంది. బానే ఉంది. సో, ఫైనల్లీ అయితే చూడండి. వాచ్ పెట్టేసుకుంటున్నాను. ఇలా సింపుల్ ఉండడం అంటే ఇష్టమండి. ఇల్లును కూడా నేను అలానే పెట్టుకుంటాను. సింపుల్‌గా నేను తెచ్చే శారీస్ కూడా అలానే ఉంటాయండి. సింపుల్ సింపుల్ ఉంటాయన్నమాట. సింప్లీ లైఫ్ స్టైల్‌ని ఫాలో అవ్వడం అంటే ఇష్టం. బయటికి వెళ్ళేటప్పుడు మ్యూజిక్ వినడం. సో, ఇవన్నీ బాగా ఇష్టపడతానండి మంచిగా. అసలు నా లైఫ్ స్టైల్ అనేది వేరుంటది. సో, ఇంతకుముందు మా వారున్నప్పుడు ఏంటి అంటే అదొక లైఫ్ అండి. ఆ లైఫ్ నేనిప్పుడు గుర్తు తెచ్చుకున్నా గానీ నాకు ఆ లైఫ్ తిరిగి రాదనమాట. మళ్ళీ మళ్ళీ రాదండి. అలాంటి లైఫ్స్ మనకి మళ్ళీ మళ్ళీ రావన్నమాట. కానీ నేనలా బాధపడతా కూర్చుంటే ఏం చేయలేనని అనిపిచ్చింది. అలా బాధపడతా కూర్చుంటే ఇంక జరిగిపోయిందేది తిరిగి రాదనైతే అనిపిచ్చింది. సో, అందుకే లైఫ్‌ని లీడ్ చేయడం స్టార్ట్ చేశాను. అన్నీ మర్చిపోవద్దామని day by day, day by day అంటే కాలం మారే కొంది మన పాత జ్ఞాపకాలన్నీ కొంచెం మర్చిపోతామండి. కానీ నా లైఫ్‌లో జరిగినవన్నీ మర్చిపోవాలి అంటే ఒక 10, 20 ఏళ్ళు పట్టాలేమో. నాకు తెలిసి 30 ఏళ్ళు, 40 ఏళ్ళైనా పట్టొచ్చు చెప్పలేము. బట్ కొంచెం టైం అనేది పడతది. కొంచెం ఇప్పుడొచ్చేసి నా వర్క్‌లో నేను బిజీ అయిపోయానండి. నా వర్క్‌లో, పిల్లలతో సో, అట్లాగా బాగా బిజీ అయిపోయాను. <chuckles> జీవితంలో జరగాల్సినవన్నీ జరిగిపోయాయండి ఆల్రెడీ నా లైఫ్‌లో. చిన్న ఏజ్‌లో నేను అన్నీ చూసాననమాట. ఇంక చూడటానికి ఏం లేదు అన్నట్టు అనిపిస్తది. కానీ పిల్లలున్నారు గదా! పిల్లలకి ఏదో ఒకటి చేయాలని గూడా అనిపిస్తది. సో, ఇదిగోండి. నా ముక్కు పుడక, రింగ్ ముక్కు పుడక తీసేసానండి. నార్మల్ పెట్టుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ hair straightening చేసిన తర్వాత ఫేస్‌లో మంచి గ్లో వచ్చింది గదా! మీ అందరికి గూడా అనిపించే ఉంటది. ఎలా అనిపించింది ఫేస్ షూర్‌గా చెప్పండి. యోమికాకి ఒక చిన్న ఫ్రాక్ వేశాను.
సింపుల్ ఫ్రాక్. యోమిక పెద్దదయింది చూసారా? హైట్ పెరిగింది. <laughs> అల్లరి చేస్తదండి. బాగా అల్లరి చేస్తది. వాళ్ళ అన్న, యోమిక ఇద్దరు ఫుల్ అల్లరి చేస్తారు. మొన్ననే బేబీ కటింగ్ చేపిచ్చాము. ఈరోజు నాతో పాటు దానికి కూడా హెడ్ బాత్ చేపిచ్చాను. నైస్ నాన్న, సూపర్. ఏంటది?
ఇది టేబుల్. ఇది సన్ఫ్లవర్.
గగన్ అన్ని డ్రాయింగ్ ఏస్తున్నాడు.
ఇది సన్ఫ్లవర్.
ఓకే. సూపర్. గో. డ్రాయింగ్ ఏసి నాకొచ్చి చూపిస్తా ఉంటాడనమాట. సో, ఇది బెస్ట్ కదా! చక్కగా సమ్మర్‌లో వీళ్ళకి హాలిడేస్ కదా! మంచిగా డ్రాయింగ్ ఏసుకుంటా, హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటా ఉంటే, కొంచెం మనకు కూడా బావుంటది. పిల్లలు ఎప్పుడు బొమ్మలు చూస్తా పడుకొని అలా ఉంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. యోమిక, గగన్ ఇద్దరు చక్కగా ఆడుకుంటారు. మంచిగా డ్రాయింగ్ ఏసుకుంటాడు. అప్పుడప్పుడు బయట తీసుకెళ్తా ఉంటాను. నేను ఫుడ్ కానీ, మెక్‌డొనాల్డ్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, ప్లేయింగ్ కానీ, పార్క్ కానీ. సో, ఇట్లా లైఫ్ అనేది రన్ చేస్తున్నానండి. మీకెలా అనిపించింది నా లైఫ్ స్టైల్? షూర్‌గా చెప్పండి మర్చిపోకుండా. నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలని కోరుకుంటున్నారో అది కూడా షేర్ చేయండి. ఇంకా ఎలాంటి శారీస్ మీరు తెచ్చి అమ్మాలి, నేను తీసుకొచ్చి అమ్మాలనుకుంటున్నారో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి. టేక్ కేర్ అండి. జాగ్రత్త. Bye bye.